దొంగగాట్లు పెట్టుకుని మరో కోడికత్తిలాంటి డ్రామాకు ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి తెరలేపారని, కరెక్టుగా ఎన్నికలప్పుడే ఆయనపై దాడులు చేసేవారు వస్తారా అంటూ కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఎన్నికల ప్రచారంలో జగన్పై కావ్య సటైర్లు వేశారు. పచ్చని చెట్లు నరికి పరతాలు మాటున జనాల్లోకి వచ్చే జగన్పై ఎవరైనా దాడులు చేస్తారా అంటూ ప్రశ్నించారు. విద్యుత్తు తీసేసుకుని రాయితో గీచుకుని జగన్ నంగనాచి పలుకులు ఎవరూ నమ్మవద్దని ప్రజలను కోరారు. అక్రమ కేసులు పెట్టినా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి జైలుకెళ్లిన చంద్రబాబు ఎక్కడా, ప్రజల్ని ఎంతకైనా మోసం చేసే జగనెక్కడో ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలన్నారు.
కానీ నిన్నటి రోజున కూడా చూశారు, పోయినసారి కోడి కత్తి, ఈ దెబ్బ ఇంకో ఘాటు, కరెంటు ఆపుకొని కరెక్ట్గా ఆ టైంలో కరెంటు పోయేటట్టు చేసుకుని అట్ట గీక్కొని రాయితో మళ్ళా ఎవరో కొట్టారు. జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ఇళ్ల ముందు చెట్లు కూడా నరికి పరదాలు కట్టి ప్రచారానికి వచ్చే జగన్మోహన్ రెడ్డిని కొట్టే మగోడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా? అతను కొట్టిన కొట్టు కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయి ఉంటే మళ్ళీ ఆయన కొట్టే వాళ్ళు కూడా ఉన్నారా? అంతటి దౌర్జన్యమైనటువంటి వ్యవస్థ ఆలోచించండి. కడపలో చూస్తే చిన్న ఆయన్ని చంపేశారు, ఇక్కడేమో నన్ను కొట్టారని మళ్ళీ నంగబలుగులు పలుకుతున్నాడు. పోయినసారి అంటే నమ్మాం, అందుకని విజ్ఞతతో ఆలోచించండి. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చినప్పుడే కొడతారా కొట్టేవండి? కరెక్ట్గా ఎలక్షన్ అప్పుడే వస్తుంది కొట్టాలని. మిగతా 4 సంవత్సరాల 11 సంవత్సరం నెలలు ఆయన కొట్టడానికి ఓడికి గుర్తురాదు. అంటే ఎంతటి దుర్మార్గుడో, ఒక రాజుగా పరిపాలించే వ్యక్తి ప్రజల్ని మోసం చేయడానికి ఎంతటి దిగజారుతనానికి కూడా దిగుతాడో అదొక్కటే విజ్ఞతతో ఆలోచించి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారిని గౌరవించండి. అక్రమ కేసులు పెట్టినా, అక్రమంగా అరెస్ట్ చేసినా పొల్లెత్తు మాటనుకుండా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాలి, నేను స్వచ్ఛందంగా వస్తాను అరెస్ట్ అయ్యని చెప్పి జైలుకు పోయి జైలులో కూడా దీక్ష చేసి అక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం బతికాడే తప్ప ఎలక్షన్ వస్తేనే దొంగ గీతలు గీసుకొని రక్తపు గాయాలు పెట్టుకుని ప్రజలను మోసం చేసే జగన్ ఎక్కడో ఒక్కసారి ఆలోచించి తెలుగుదేశానికి ఓటేసి మంచి మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.